ఇలానే రాక్షస పాలన చేయండి అని చెప్పి ఇక్కడి నుంచి సంకేతం ఇస్తున్నాడు ఇచ్చి బలవంతంగా ఈ మున్సిపల్ చైర్పర్సన్ పోస్ట్ కూడా వీళ్ళే తీసుకున్నారు నిజంగా నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఆరు గెలిచిన మీరు పంతొమ్మిది గెలిచిన మేము అయినా ఈ కుప్ప మున్సిపాలిటీలో మీరే చైర్మన్ అని చెప్పి మీరంతకు మీరే చెప్పుకుంటూ మీరంతకు మీరే ఒక్కొక్కటికి యాభై లక్షలు ముఖ్యమంత్రిగా ఉన్నావు నువ్వు చేయాల్సిన పని ఇదే ప్రజాస్వామ్యం అంటే ఏమిటి అని చెప్పి ప్రజలకు నువ్వు అద్దం పెట్టి చూపించాలి ప్రజాస్వామ్యం కాన్స్టిట్యూషన్ ఇది నేను దానికి రిప్రజెంటేటివ్ నేను ముఖ్యమంత్రిని కాన్స్టిట్యూషన్ అనేది ఒక బైబుల్ లాంటిది ఒక ఖురాన్ లాంటిది ఒక భగవద్గీత లాంటిది ప్రతి రాజకీయ నాయకుడు ప్రమాణం చేసేటప్పుడు కూడా చెప్తాడు కాన్స్టిట్యూషన్కి నేను లోబడి ఉంటాను అని కూడా ప్రమాణం చేసి కూడా చెప్తారు కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనే దగ్గరుండి కాన్స్టిట్యూషన్ను తగలబెడతా ఉన్నాడు కుప్పం నియోజకవర్గంలో స్వయంగా ఆయనే తప్పుడు సంకేతాలను రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిస్తూ పంతొమ్మిది కౌన్సిలర్లు మనం గెలిచినా కూడా ప్రలోభాలకు పోలీసుల దౌర్జన్యానికి నిదర్శనంగా నిలబడింది కుప్పం నియోజకవర్గం ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇదే కుప్పం ఈ కుప్పానికి మున్సిపాలిటీ హోదా ఇచ్చింది ఎవరు తెలుసా మనమే ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా రోజు కుప్పాన్ని మున్సిపాలిటీగా చేయాలన్న ఆలోచన కూడా ఆయనకు రాల అలా మున్సిపాలిటీ కదా దేవుడు ఎరుగు కనీసం కుప్పం కుప్పంలో ఒక రెవెన్యూ డివిజన్ పెట్టే ఆలోచన కూడా చంద్రబాబుకి ఏ రోజు సరే రెవెన్యూ డివిజన్ కదా దేవుడు ఎరుగు కనీసం కుప్పానికి తాగేదానికి నీళ్ళు కూడా ఇచ్చింది ఎవరు అని అంటే అది కూడా మన హయాంలోనే అలాంటి కుప్పంలో ఇలాంటి చంద్రబాబు నాయుడు రాక్షస పాలన చేస్తున్న నేపథ్యంలో ఈరోజు మనమంతా కూడా తెగువ చూపించి గట్టిగా నిలబడిన ఎంపీటీసీలు కౌన్సిలర్లకు మీ అందరికీ కూడా అందుకనే హ్యాట్స్ ఆఫ్ చెప్తాను విశాఖపట్నం లాంటి పెద్ద నగరాల్లో ఏం చేస్తా ఉన్నారు రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో నాకు తెలియదు కానీ రూపాయికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో తన బినామీలకు మాత్రం మూడు వేల